Dhee Jodi.
Rashmi గారు, మీకు సుధీర్ గారు టాస్క్ ఇస్తారు, రెడీయా?
రైట్.
నీకు చాలా ఈజీ టాస్క్ ఇస్తాను, పెద్ద కష్టపెట్టను. నేను ఇక్కడ ఉన్న కంటెస్టెంట్స్ గురించి కానీ, జడ్జెస్ గురించి కానీ, లేదంటే జోడీ గురించి కానీ ఇంగ్లీష్లోని ఏదో నాలుగైదు ముక్కలు మాట్లాడతాను. యాజ్ it ఈజీగా నేను మాట్లాడిన ప్రతి వర్డ్ తెలుగులోని ట్రాన్స్లేట్ చేయాలి.
ఓకే.
ఫస్ట్ ఎవరి గురించి స్టార్ట్ చేద్దాం?
Will talk about the our celebrity jodi.
This celebrities jodi so wonderful.
ఈ సెలబ్రిటీ
ఏ సెలబ్రిటీ తెలుగులో చెప్పు.
ఈ ప్రముఖ జోడి.
జోడీ కాదమ్మా, జంట.
ఈ ప్రముఖ జంట అద్భుతంగా ఉన్నారు.
Thank you.
Adorable, అడోరబుల్ అంటే ముద్ద.
ముద్దుగా.
కరెక్టే కరెక్టే, అడోరబుల్. అవును.
ఆవిడ కన్ఫ్యూజ్ చేద్దామని.
సారీ సుధీర్.
అబ్బా, అయ్యయ్యో
Let's talk about our soccer master.
ఇప్పుడు మేము మా సాకర్ మాస్టర్
తెలుగులో చెప్పు, సాకర్ అంటే ఏంటి, మాస్టర్ అంటే ఏంటి?
ఓకే, సో ఇప్పుడు మేము మా ఆట మాస్టర్ గురించి మాట్లాడతాం. కాలబంతి ఉపాధ్యాయ్ గురు గారి గురించి మాట్లాడదాం.
Yeah, Shekhar master so romantic.
Shekhar గురు గారు చాలా రాసలీల.
అయ్యయ్యో,
అమ్మా రాసలీల రామలీల ఏంటమ్మా?
రొమాంటిక్ అంటే అదే కదా.
బాజీరావు మస్తాని ఏం కాదు.
శేఖర్ గురు గారు చాలా ప్రేమతో ఉన్న వ్యక్తి.
అమ్మా లవబుల్ అంటే ప్రేమతో ఉన్న వ్యక్తి, రొమాంటిక్ అంటే
మంచి రాసలీల రచయిత వ్యక్తి.
ఓకే, నెక్స్ట్
ఇంకా దాహం తీరలేదంట.
నెక్స్ట్ ఎవరు?
పోదా madam, she's the most beautiful women I have ever seen.
Madam को क्या बोलते స్త్రీ.
మేడం స్త్రీయా? నీకు దండమే తల్లి.
మరి మేడం ఏమంటారు?
గారు గారు అని చెప్పేసి.
పొదా గారు, మీలాంటి అందమైన బామ్మ,
ఈ బామ్మ
కరెక్టే కరెక్టేలే, బామ్మ బామ్మ.
అందమైన బామ్మ ఈ ప్రపంచంలో నేను ఎక్కడ ఎప్పుడు చూడలేదు.
ఇది ఒక్కటి కరెక్ట్గా చెప్పావమ్మా.
శేఖర్ మాస్టర్ ఎంత గట్టిగా చప్పట్లు కొడతారు సార్. గెలిచింది గెలిచింది రష్మి అని.
అంటే ఆయన గురించి కూడా చెప్పాను. Okay Shekhar master, your dance leg touching is very good.
Shekhar గురు గారు, మీరు కాలు ముట్టుకొని చేసే అడుగు చాలా బాగుంది.
చెప్పేది ఏంటి శేఖర్ గురువు గారు step. Pradeep, you are such a tremendous anchor man.
చిరిగింది బో.
ప్రదీప్,
అమ్మా ఏం పదాలు వాడుతుందో.
ప్రదీప్, మీరు చాలా భయంకరమైన
భయంకరమైన తర్వాత ఏమంటదనే భయం నాకు.
భయంకరమైన. ఆ షిప్ కి వేస్తారు కదా యాంకర్.
ఏంట్రా
నువ్వేంటమ్మా ఇందా నుంచి అంటున్నావు, ఏంటిది?
అరే షిప్ లో యాంకర్ వేస్తారు కదా.
ఆ యాంకర్ వేరు, ఈ యాంకర్ వేరు.
మీరు చాలా భయంకరమైన వ్యాఖ్యత.
Thank you. త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. సుధీర్ గురించి ఒక్కటి చెప్పేసి ఇంక క్లోజ్ చేసేద్దాం.
రెడీ.
నేను చెప్తా భయ్యా, నేను నీకు చెప్తా. Sudheer is hot, so cute and hard working.
Sudheer చాలా వేడిగా, ముద్దుగా.
గట్టిగా అంటే కష్టపడి పనిచేస్తాడు అని.
అంతేగాని వేడిగా ఎచ్చగా.
Thank you, thank you so much.